హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Yedukondalu Farms. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి అయితే వర్షం నీళ్ళు. ఈ వర్షం నీళ్ళలో మన వాళ్ళు ఎవరో చూసారంట, దీనిలో కొరమేను చేప ఉంది అంటే మేమైతే ఆ చేప ఎక్కడ ఉందో చూడడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూద్దాం ఆ చేప ఉందో లేదో. ఇవైతే మురిగ్గా ఉన్నాయి నీళ్ళు. ఈ వారం అవుతుంది పడి వర్షం, కొన్ని నీళ్ళు అయితే తగ్గిపోయినాయి. ఎవరో దారిని పోతా చూశారు. ఇది వచ్చేసి మన ఫాము, మన నాటుకోళ్ళు, అదేవిధంగా మనకి సంబంధించిన బరిగొడ్లు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి పక్కన వాళ్ళు ఎవరు పట్టుకోకుండా మనకైతే చెప్పారు. కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్, ఏదన్నా కొరమీను చేప ఉందో లేదో. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, ఒక చిన్న తాబేలు పిల్ల అయితే ఉంది. అది ఎలా వచ్చిందో తెలియదు మనకైతే. ఈ కొరమీను చేప అయితే కనిపించలేదు కానీ ఇదిగో చూడండి, అసలుకి ఇది కరిసిద్దో కుట్టిద్దో భయం వేస్తుంది ఫ్రెండ్స్ నాకు తీయడానికి. చూడండి, అదిగోండి తల చూడండి ఎలా పెడుతుందో. దగ్గర ఆపాడుగా దగ్గర. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, దాని కళ్ళు తల అంతా బయటికి తీస్తుంది. ఇది ఇక్కడే ఉంటే ఈ నీళ్లు తగ్గిపోయినాక ఇది చనిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి దాన్ని అయితే మనం పట్టుకొని ఇంటి దగ్గర పెంచుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదిగో చూడండి, దాని తల చూడండి ఎలా పెట్టిందో. ఇది చూస్తుంటే నాకు భయం వేస్తుంది, కానీ దీన్ని అయితే ఈ నీళ్ళల్లో ఉంచితే చనిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి నేనైతే పట్టుకొని దీన్ని ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా పెంచుదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఒకలా దొరికేసింది. దీన్ని పట్టుకొని మనమైతే జాగ్రత్తగా దీన్ని కాపాడి ఇంటి దగ్గర తీసుకెళ్ళి పెంచుదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంటికి వెళ్ళే వరకు దీనికి ఏం కాకుండా ఒక డబ్బాలో అయితే నీళ్ళు పోసి దానిలో అయితే పెట్టి ఇంటికైతే తీసుకెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎంత స్పీడ్గా ఉందో. ఓకే ఫ్రెండ్స్, దీన్ని నేను ఇంటికి తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ చిన్న తాబేలు పిల్లని నేను ఇంటికి తీసుకెళ్ళినాక ఏ విధంగా పెంచుతానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.